గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో కనుక ఎడ్యుకేషన్ ఇన్ఫర్మేషన్ కనుక చూసుకున్నట్లయితే, సో నిరుద్యోగులే ఉద్యోగ నోటిఫికేషన్ వద్దంటున్నారు. సో ఉద్యోగ నోటిఫికేషన్ మీద సంచలన వ్యాఖ్యలు చేసిన సో భట్టి విక్రమార్క అనేసి ఇక్కడ కనబడుతుంది. సో భట్టి వ్యాఖ్యలపై మండిపడుతున్న నిరుద్యోగులు, జాబ్ క్యాలెండర్ అంటూ రెండు సార్లు మోసం చేశారనే ఆగ్రహం. సో ఇప్పటి వరకు ఒక్క కొత్త నోటిఫికేషన్ విడుదల చేయకుండా యాభై వేల ఉద్యోగాలు ఎలా నింపారో చెప్పాలనే డిమాండ్. కేసీఆర్ ప్రభుత్వంలో విడుదల చేసిన ఉద్యోగాలను ఫలితాలు ఇచ్చి జాబ్స్ ఇచ్చినట్లుగా చెప్పుకుంటున్న రేవంత్, మే లోపు కొత్త నోటిఫికేషన్ వదలకపోతే ఉద్యమ బాట పడతామనేసి హెచ్చరిక. సో ఈరోజు మనకు వచ్చినటువంటి ఈ యొక్క న్యూస్ పేపర్లో సారాంశం అండి. నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడొచ్చు సార్, మనకు ఎస్సీ వర్గీకరణ బిల్లుకు అసెంబ్లీ ఆమోదం. ఇక్కడ చూడొచ్చు సార్, మనకు యాభై తొమ్మిది ఎస్సీ కులాలకు మూడు గ్రూపులుగా మనకు కేటాయించడం జరిగింది. సో ప్రభుత్వం బిల్లును ప్రవేశపెట్టింది. పదిహేను శాతం రిజర్వేషన్లు యొక్క గ్రూపుల వారీగా పంచినట్లుగా సీఎం రేవంత్ తెలిపారు. సో గ్రూప్ వన్లోని అత్యంత వెనుకబడిన పదిహేను కులాల్లో ఒక శాతం మాదిగలు మాదిగలున్న గ్రూప్ టూలోని పద్దెనిమిది కులాలు కులాలకు అండ్ ఇక్కడ చూడండి సార్, వెనుకబడిన కులాలు ఏదైతే పదిహేను కులాలు ఉన్నాయో ఒక శాతం, మాదిగలు ఉన్న గ్రూప్ టూలోని పదిహేను కులాలకు తొమ్మిది శాతం, మాలలు ఉన్న గ్రూప్ త్రీలోని ఇరవై ఆరు కులాలకు ఐదు శాతం రిజర్వేషన్ కేటాయిస్తున్నట్టుగా మనకు సమాచారం. సో ఈరోజు ఇంకో అప్డేట్ ఏంటిదంటే నోటిఫికేషన్ జాబ్ క్యాలెండర్ ఎక్కడ అనేసి అడుగుతున్నారు. సో రాజీవ్ యువ వికాసం ప్రారంభోత్సవంలో డిప్యూటీ సీఎం సంచలన వ్యాఖ్యలు, సోషల్ మీడియాలో వెలువెత్తున్న విమర్శలు, జాబ్ క్యాలెండర్ ఏమైంది నిలదీత. సో కాంగ్రెస్ సర్కార్పై నిరుద్యోగులు యొక్క మండిపాటు అనేసి ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా మనకు నిన్ననే ఒక సమాచారం రావడం జరిగింది. ఏదైతే ఎస్సీ వర్గీకరణ అసెంబ్లీ ఆమోదించిందో తర్వాత నాకు మనకు ఏప్రిల్, మే, జూన్లో సో అన్ని రకమైన ఇంక్లూడింగ్ డీఎస్సీ నోటిఫికేషన్ కూడా రాబోతుందండి. సో అది ఏప్రిల్లో వస్తుందా మే వస్తుందా అనేసి కరెక్ట్గా చెప్పలేదులే కానీ కానీ ఆ రోజు నుంచి అయితే మనకు డిఎస్సి నోటిఫికేషన్తో సహా దాదాపుగా ఇరవై ఐదు వేల నోటిఫికేషన్లు ఈసారి రాబోతున్నాయి అన్నట్టుగా ఒక సమాచారం ఉందండి సార్. సో దీనికి సంబంధించినటువంటి గతంలో కూడా ఎస్సీ వర్గీకరణ వల్ల కొంతవరకు డిలే అయిన సంగతి మనకు తెలిసిందే. సో జాబ్ క్యాలెండర్లో కొన్ని పోస్టులు అయితే ఇంప్లిమెంట్ చేశారు. తర్వాత సుప్రీంకోర్టు యొక్క అమలు తర్వాత, సుప్రీంకోర్టు యొక్క తీర్పు తర్వాత ఎస్సీ వర్గీకరణ అమలుతో కొంచెం డిలే అయింది. సో ఈసారి అది కూడా మనకు పూర్తి స్థాయిలో మే ఆర్ జూన్లో నోటిఫికేషన్ వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడడం జరుగుతుంది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూస్గా ఉంచుకున్నట్లయితే సో వచ్చే నోటిఫికేషన్లో మీరు విజేతలు అవుతారు. సో ఎవరైతే ఈసారి అంటే మొన్న జరిగినటువంటి టీజీపీఎస్సీ కండక్ట్ చేసినటువంటి రిజల్ట్స్లో గ్రూప్ వన్, గ్రూప్ టూ కావచ్చు, ఈఓ కావచ్చు, హాస్టల్ వెల్ఫేర్ సంబంధించినటువంటి వేరే పోస్టులు అయినా కావచ్చు, ఎవరైతే నిరుద్యోగులు తక్కువ వచ్చినాయని బాధపడతారో సో వాళ్ళు నిరుత్సాహపడకుండా ఖచ్చితంగా మీరు ఏదో ఒక ప్రభుత్వ ఉద్యోగం సాధిస్తారనేసి సో వచ్చే నోటిఫికేషన్లో బలమైనగా బలంగా దృఢంగా ప్రిపేరింగ్ ప్రిపరేషన్ అనేది ఉంచుకుంటారనేసి అనుకుంటున్నానండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి sir. Thank you friends, thank you one and all.